అలానే మీ CS Rao. పాకిస్తాన్లో విచిత్రమైనటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అటు పొలిటికల్గా కానీ లేదంటే ఆర్మీ పరంగా కానీ ఎప్పుడు కూడా అక్కడున్నటువంటి ప్రభుత్వాన్ని ఆర్మీ లీడ్ చేస్తూ ఉంటుంది, ఆర్మీనే డైరెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి అలాగే ఆర్మీ చీఫ్ వీళ్ళిద్దరి మధ్య కొంత సమన్వయం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు షహనాజ్ని దించేయాలనేటువంటి ఒక ఆలోచన ఆర్మీ చీఫ్ మునార్కి ఉంది అని చెప్తున్నారు. ఎందుకనంటే imran khan ప్రస్తుతం జైల్లో ఉన్నారు. జైల్లో పెట్టించింది ఎవరు? ఇప్పుడున్నటువంటి ఆర్మీ చీఫ్. మరి ఆయన ఇమ్రాన్ ఖాన్ని కాల్ చేయాలి లేదంటే చంపేయాలి అనేటువంటి కుట్ర చేస్తున్నారు అనేది ఒకటి పాకిస్తాన్లో వినిపిస్తుంది. అందుకే imran khan కుమారులు బయటకు వచ్చి మీడియా ముఖంగా వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, డెత్ సెల్లో ఉన్నారు imran khan, ఫాదర్ని మా ఫాదర్ని కాపాడండి అని చెప్పేసి వాళ్ళు అభ్యర్థిస్తున్నారు మీడియా ముందుకు వచ్చి. డెత్ సెల్లో ఉన్నారు imran khan, ఆయన్ని జైల్లోనే కాల్ చేసేటువంటి లేదంటే జైల్లోనే చంపేసేటువంటి అవకాశం ఉందని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనంటే పాకిస్తాన్లో రాజకీయంగా కానీ సామాజికంగా కానీ భౌగోళికంగా కానీ ఒక స్థిరమైనటువంటి అభిప్రాయం కానీ స్థిరమైనటువంటి ఒక కాన్ఫిడెన్స్ కానీ ఎక్కడ ఉండదు. పాకిస్తాన్ ఆర్మీ ఎప్పుడు వచ్చి ప్రభుత్వాన్ని దించేస్తుందో అనేటువంటి ఆందోళన ఎప్పటికప్పుడు ఉంటూ ఉంటుంది అక్కడ. మనం గతంలో చూసాం షరీఫ్ని కానీ నవాజ్ షరీఫ్ని, అలాగే imran khan, వీళ్ళందరినీ చూసాం జైల్లో వాళ్ళని పెట్టేశారు. అంటే సైన్యం ఆధిపత్యం ఎక్కువ ఉంటుంది అక్కడ ప్రభుత్వం మీద. కానీ ఇండియాలో అలాంటి పరిస్థితి కాదు. ఇండియాలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రతినిధులు, ప్రభుత్వం ఇండియన్ ఆర్మీని డైరెక్ట్ చేస్తూ ఉంటుంది. కానీ పాకిస్తాన్లో ఉండేటువంటి సిచ్యువేషన్ పూర్తి రివర్స్. అక్కడ ఉండేటువంటి ఆర్మీయే ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంటుంది. ఒకవేళ వినకపోతే కనుక ఆర్మీ ప్రభుత్వాన్ని క్యాప్చర్ చేసేస్తుంది. క్యాప్చర్ చేసి వాళ్ళు ప్రధానమంత్రి అవుతారు. మనం ముషరాఫ్ని చూసాం. ముషరాఫ్ కూడా ముషరాఫ్ కూడా అదే జరిగింది. General Musharraf Pakistan army chief, ఆయన కూడా ప్రధానమంత్రి జనరల్ ముషరాఫ్. కారణం ఏంటంటే సైనిక తిరుగుబాటు. సైనిక తిరుగుబాటు వస్తే ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వాలను కూల్చేస్తాయి. కూల్చేసి ఆ ప్రభుత్వంలో వీళ్ళే కూర్చుంటారు. ఇప్పుడున్నటువంటి ఆర్మీ చీఫ్ కూడా మునీర్ కూడా అదే చేయబోతున్నారు అనేది కూడా వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ పెహల్గాం దాడి జరగడానికి కొన్ని రోజుల ముందు ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తూ, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఆయన మాట్లాడారు. ఆ తర్వాత పెహల్గాం దాడి జరిగింది.
ఉగ్రవాద స్థావరాలకి ఆయన షెల్టర్ కల్పిస్తున్నారు. లష్కరే తోయిబా కానీ, జైషే మహమ్మద్ కానీ ఇలాంటి బలమైనటువంటి ఆర్గనైజేషన్స్ని కాపాడుతూ ఉన్నాడు ఆయన. మిలిటరీలో ఉండేటువంటి కొంతమందిని ఉగ్రవాదులుగా ట్రైనింగ్ ఇచ్చి భారతదేశంలోకి పంపిస్తున్నారు. అలా పంపించినటువంటి వాళ్ళే పెహల్గాం దాడిలో మూసా అనేటువంటి అతను పార్టిసిపేట్ చేశారు. తాజాగా అందుతున్నటువంటి న్యూస్ ప్రకారం పెహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భారత ఆర్మీ కాల్చేసింది. ఆల్రెడీ ఒకరిని కాల్చేశారు తొలి రోజుల్లోనే, ఆ పెహల్గాం దాడి జరిగిన తర్వాతనే. ఇంకా ముగ్గురు తప్పించుకున్నారు. ఆ ముగ్గురులో కూడా ఒక అతను మూసా అనే అతను పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి మిలిటెంట్, అతన్ని కూడా కాల్ చేశారు. అలాగే ఆలీబాయ్ అనే అతన్ని కూడా కాల్ చేశారు. ఇంకొక అతను కూడా కాల్ చేశారు. మొత్తం ముగ్గురిని కాల్ చేశారు. టోటల్గా పెహల్గాంలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు కాల్ చేశారు అని చెప్పి భారత ఆర్మీ గూమింగ్లో వాళ్ళు దొరికారు, ఎన్కౌంటర్ చేసేసారు అని చెప్పి చెప్తున్నారు. Latest update. మరి masood azhar పరిస్థితి ఆజాద్ పరిస్థితి ఏంటి? ఈ మసూద్ ఆజాద్ పెహల్గాం దాడి జరిగిన తర్వాత చేసినటువంటి వ్యాఖ్య ఏంటి? ఇస్లామాబాద్ నుంచి ఢిల్లీ వరకు రక్తం పారిస్తానని చెప్పి చెప్పాడు. ఇప్పుడు భారత ఆర్మీ ఒకే రోజు తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని విధ్వంసం చేసింది, కూల్చివేసింది. ఆ సందర్భంగా మసూద్ ఆజాద్ తప్పించుకున్నాడు. మసూద్ ఆజాద్ సంబంధించిన భార్య, ఆయన సోదరి, ఆయన బావమర్ది, ఆయన పిల్లలు మొత్తం దాదాపు పది మంది చనిపోయారు భారత ఆర్మీ చేసినటువంటి ఉగ్రవాద స్థావరాల మీద జరిగిన చేసినటువంటి దాడితోటి. ఆ సందర్భంగా తాను చనిపోయింటే బాగుండేది అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తూ ఇస్లామాబాద్ నుంచి ఢిల్లీ వరకు రక్తాన్ని పారిస్తాను, మోడీని చంపేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలికారు. మరి ఈ మసూద్ ఆజాద్ని పట్టించాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ పాకిస్తాన్కి ఉందా లేదా అని అంటే, నిజంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినటువంటి కంట్రీగా పాకిస్తాన్ అంతర్జాతీయ సమాజంలో గుర్తింపు పొందాలి అని అంటే మసూద్ ఆజాద్ని భారతదేశానికి అప్పచెప్పాలి. సింధు జలాలని విడుదల చేయాలని చెప్పి అభ్యర్థిస్తూ కాళ్ళ మీద పడుతూ లేఖ రాసింది కదా పాకిస్తాన్. దానికంటే ముందు మసూద్ ఆజాద్ని కనుక అప్పచెప్పినట్టయితే భారత ప్రభుత్వానికి ఆ లెటర్ని పరిగణలోకి తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? మసూద్ ఆజాద్ని కాపాడుతుంది భారత్ అప్పచెప్పకుండా పాకిస్తాన్. మరి మసూద్ ఆజాద్ ఏం చేస్తున్నాడు? ఉగ్రవాదుల్ని తయారు చేస్తూ ఉన్నాడు. ఆయన లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ఉగ్రవాది చీఫ్ ఆయన. ఈ లష్కరే తోయిబా తయారు చేసేటువంటి ఉగ్రవాదులు భారతదేశంలోకి ఎంటర్ అయ్యి కాశ్మీర్లో ప్రత్యేకించి అల్లకొల్లలు సృష్టిస్తున్నారు.
మరి అలాంటి అసూద్ మసూద్ ఆజాద్ని ఎందుకు పాకిస్తాన్ అక్కడ పెంచి పోషిస్తుంది? సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ ఒక విలన్గా కనిపిస్తూ ఉంది. భారతదేశం సింధు జలాలను ఆపేస్తేనే విలవిల్లాడిపోతుంది పాకిస్తాన్. మేము బతకలేము, మాకు సింధు జలాలను ఇవ్వండి అని చెప్పేసి కాళ్ళ మీద పడుతుంది, లేఖ రాసింది, అభ్యర్థిస్తుంది, ప్రాధేయపడుతుంది. మరి masood azhar లాంటి ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ భారతదేశం యొక్క నాశనాన్ని కోరుకుంటున్నటువంటి పాకిస్తాన్కి సింధు జలాలను ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు పెహల్గాం దాడిలో ఆల్రెడీ నలుగురిని హతం చేసేసారు ఉగ్రవాదుల్ని. మిగిలినటువంటి ఉగ్రవాదులను కూడా ఏరి ఏరి కాల్చి చంపుతామని చెప్పి భారత ఆర్మీ చెప్తుంది. చివరి ఉగ్రవాది వరకు ఎవరిని వదిలిపెట్టేది లేదు, వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళని కూడా వదిలిపెట్టేది లేదని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్లో మారేటువంటి పరిస్థితులు లేదా రాజకీయ పరిస్థితులు కానీ అక్కడ రాజకీయ పరమైనటువంటి సిట్యువేషన్స్ కానీ డిఫరెంట్గా ఉన్నాయి. imran khan యుద్ధాన్ని వ్యతిరేకించారు. అక్కడ pakistan army chief యుద్ధం ప్రారంభం కాకముందే ఆయన బంకర్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళ కుటుంబీకులనేమో విదేశాలకు పంపించేశారు. తీరా యుద్ధం ముగిసింది, సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత ఆయన మీడియా ముందుకు వచ్చి భారతదేశాన్ని తప్పుపడుతూ మాట్లాడతారు, భారత ఆర్మీని తప్పుపడుతూ ఆయన మాట్లాడతారు. మరి ఇమ్రాన్ ఖాన్ని ఎందుకు వదిలిపెట్టరు అంటే, ఇమ్రాన్ ఖాన్ని వదిలిపెడితే కనుక అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అవకాశం ఉంది ఇమ్రాన్ ఖాన్. కారణం ఏంటంటే ఇమ్రాన్ ఖాన్ పార్టీ తరఫు నుంచి ఇండిపెండెంట్లుగా పోటీ చేసి గెలిచినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు పాకిస్తాన్ పార్లమెంట్లో. ఒకవేళ ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రి కనుక అయితే పాకిస్తాన్ చీఫ్గా, ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునీర్ ఖచ్చితంగా ఆయన ఒప్పుకోడు, వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరుగుతుంది. అందుకే ఇమ్రాన్ని అసలు జైల్లోనే చంపేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఆర్మీ చీఫ్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. అదే జరిగితే పాకిస్తాన్లో ఒక తిరుగుబాటు వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. ఇప్పటికే అనిశ్చితి అక్కడ ఉంది. దానితోడు ఇమ్రాన్ ఖాన్ కనుక జైల్లో కాల్చి చంపితే చంపేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. భారతదేశంతో యుద్ధం చేస్తేనే అక్కడ ఉండేటువంటి ప్రజలు పాకిస్తాన్ ప్రభుత్వం మీద తిరగబడింది. అలాంటిది ఇమ్రాన్ ఖాన్ని కాల్చి చంపితే కనుక ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు రివోల్ట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. కానీ ఆయన్ని కాల్చి చంపాలి అనేటువంటి ఒక కుట్ర జరుగుతుందనేది ఇమ్రాన్ ఖాన్ పిల్లలు మీడియా ముందుకు వచ్చి ఆవేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు. డెత్ సెల్లో ఇమ్రాన్ ఖాన్ ఉన్నారని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. మరి ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్లో ఏం జరగబోతుంది రాజకీయంగా అనే దాని మీద మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Thank you.